ఒక మిషనరీ కోసం ఈరోజు మీతో పంచుకోవాలని చాలా ప్రేరేపించబడుతున్నాను. దాన్ని మనం చెప్పుకున్న తర్వాత ప్రధానమైన ఈ తరగతిలోనికి మనము వెళ్ళిపోదాం. సో మన భారతదేశంలో 1729 నుంచి 1858 వరకు ఒక రాజవంశము పరిపాలించింది. ఆ రాజు మార్తాండవర్మ అనే రాజు. ఏ రాజు అండి? మార్తాండవర్మ. ట్రావెన్కోర్ అని పిలువబడుతున్న ఈ రాజ్యం పేరు, ఇప్పటి పేరు ఏంటంటే కేరళ మరియు తమిళనాడులో కొంత భాగం. 9 నుంచి 10 మంది రాజవంశాలు ఈ రాజవంశంగా ఏర్పాటయ్యి ట్రావెన్కోర్ అనే ఈ రాజ్యాన్ని పరిపాలించారు. సో ఇలా పరిపాలిస్తున్నప్పుడు ఈ రాజ్య వంశాల వారు లేదా ఈ రాజులు ప్రవేశపెట్టిన ఒక భయంకరమైనటువంటి పన్ను లేదా ట్యాక్స్ ఈ యొక్క భారతదేశంలో, మన భారతదేశంలో ఉండేది. దానికోసం ప్రతి క్రైస్తవుడు కూడా తెలియాలి. చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం ఇది. ఏంటంటే ఈ రాజవంశీయులు వారి కాలంలో రెండు భయంకరమైనటువంటి ట్యాక్సెస్ ఉండేవి, పన్నులు ఉండేవి. అందులో ఒక దాని పేరు ములక్కారం, ఇంకొక దాని పేరు తలక్కారం. ఇంతకీ ఈ ములక్కారం అంటే ఏంటి, తలక్కారం అంటే ఏంటంటే, ఈ ములక్కారం అంటే బాధపడకండి, ఈరోజు మన స్త్రీలందరూ భారతదేశంలో, ముఖ్యంగా దళిత స్త్రీలేమి మిగిలిన స్త్రీలందరూ కూడా అప్పట్లో అంటే వీరి పరిపాలనా కాలంలో ములక్కారం అంటే స్త్రీలకు పై వస్త్రము ధరించేటువంటి హక్కు లేదు. స్త్రీలకు పై వస్త్రము ధరించే, రొమ్ములను కప్పుకునేటువంటి హక్కు లేదన్నమాట. సో ఏ స్త్రీ అయితే ఈ యొక్క ములక్కారం ప్రకారం పై వస్త్రము లేదా బ్లౌజెస్, జాకెట్లు ధరించుకుంటారో వారికి చాలా భయంకరమైనటువంటి శిక్ష వేసేవాళ్ళు. అదేంటంటే అప్పట్లో వారి యొక్క రొమ్ములపై ట్యాక్స్ విధించేవాడు ఈ దుర్మార్గుడైనటువంటి రాజవంశాలు. అర్థమైందండి? అలా ఏ స్త్రీ కూడా వారి యొక్క రాజ్యములో ఉండే రాణీలు తప్ప, లేదా అప్పట్లో ఉండేటువంటి గొప్ప జాతి వారు అని పిలువబడుతున్న వారు తప్ప మిగిలిన వారందరూ కూడా పై వస్త్రాలు లేకుండా స్త్రీలు అంటే ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు అలాగే వెళ్ళాలి. అది ఆనాటి రాజులు, ముఖ్యంగా ట్రావెన్కోర్ కింగ్డమ్ వారు విధించినటువంటి భయంకరమైనటువంటి పన్ను. ఇది అద్భుతంగా అక్షరాల చరిత్రలో రాసి ఉంది. అర్థమవుతుందండి? సో వీళ్ళందరూ ఏం చేసేవాళ్ళంటే, ఇలా ఎందుకు వీళ్ళు తిరగాలంటే వీళ్ళందరూ తక్కువ జాతోళ్ళు, వీళ్ళందరూ ఎందుకు పనికిరానోళ్ళు అని ఎక్కువ జాతి వారిని ఐడెంటిఫై చేయటం కోసం ఈ తక్కువ జాతిని పిలువబడుతున్న దళితులకు పై వస్త్రాలు లేకుండా ప్రతి యవనస్తులకు, ప్రతి చిన్నోళ్ళకు, పెద్దోళ్ళకు, తల్లి వయసు ఉన్నోళ్ళకు, పడుచు పిల్లలకు వీళ్ళు ఈ ములక్కారం అనేటువంటి పన్ను విధించి సుమారుగా 10-20 సంవత్సరాల పాటు ఈ భయంకరమైనటువంటి మరణ వేదంతో సమానమైన ఈ పన్ను ట్రావెన్కోర్ కింగ్డమ్ అంటే ఇప్పుడు తమిళనాడులో సగము మరియు కేరళ అంతట్లో కూడా ఈ దుర్మార్గులు విధించేవారు అన్నమాట. అయితే ఇంకొక పన్ను కూడా ఉంది, దానికోసం కూడా నేర్చుకుందాం. తలక్కారం అనే పన్ను. ఇదేంటండి ఇదే దేనికోసం ఈ పన్ను అంటే మగాలు పురుషులు గడ్డాలు పెంచుకోవటం కానీ, విలువైన బంగారు ఆభరణాలు ధరించుకోవటం కానీ, విలువైన వస్త్రాలు వేసుకోవటం కానీ అస్సలు ససేమిరా నిషేధం. వారు అలా ధరిస్తే రాజు దగ్గర బానిసలుగా బతకాలి, ఇంకా ఎక్కువ చేస్తే మరణదండను కూడా విధించేవాడు. అంతగా ఈ యొక్క మూర్ఖులైనటువంటి ఈ రాజవంశాలు అప్పట్లో భారతదేశపు దళితులను, భారతదేశపు దళిత బిడ్డలందరినీ కూడా హింసించి హింసించి ఆ పన్ను వసూలు చేసేవాళ్ళు. అయితే ఇప్పుడు మనం నేర్చుకోవాల్సింది ఏమిటి అంటే, మహా గొప్ప దేవుడు ఒక అద్భుతమైన ప్రణాళిక గీసి ఈ యొక్క మూర్ఖపు రాజ్యానికి 1816లో, దీన్ని గుర్తుంచుకోవాలి, 1816లో ఒక క్రైస్తవ మిషనరీని ఆ ట్రావెన్కోర్ కింగ్డమ్కి పంపించాడు. ఆయన పేరే చార్లెస్ మీడ్ అనే ఈ దైవజనుణ్ణి 1816లో ఈ ట్రావెన్కోర్ కింగ్డమ్కి దేవుడే పంపించాడండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అప్పుడు ఈ ట్రావెన్కోర్ కింగ్డంలో ఈ మార్తాండవర్మ మరియు తన అనుచరులు చేస్తున్న ఈ భయంకరమైన తలక్కారం మరియు ములంకారం అనేటువంటి ఈ రెండు ట్యాక్సుల మీద విపరీతమైన పోరాటం, ప్రాణాపాయం వచ్చేంతగా పోరాటం చేశాడు చార్లెస్ మీడ్ అనేటువంటి క్రైస్తవ మిషనరీ. ఆయన వచ్చి కొంతకాలం, కనీసం ఒక 10-15 సంవత్సరాలు పోరాటం చేసిన తర్వాత ఆఖరికి 1859లో ఈ రెండు పనులు కూడా భారతదేశం నుంచి తీసివేయించిన మహా గొప్ప గనుడు ఈ చార్లెస్ మీడ్ అనేటువంటి వ్యక్తి. అంతవరకు మన స్త్రీలందరూ కలిపి బ్లౌజులు వేసుకోవటానికి లేదు, నిషేధం. అంత దారుణంగా పరిపాలించారు. ఇంకా చెప్పాలంటే దీని మీదనే ఒక పెద్ద ఉద్యమం వచ్చింది. ఆ ఉద్యమం ఎలా పుట్టిందంటే, ఒకసారి ఈ మార్తాండరాజు యొక్క అనుచరులు ఇంటింటికి వెళ్ళి డోర్ టు డోర్ పన్ను వసూలు చేసేవాళ్ళు. అలా పన్ను వసూలు చేస్తున్న సమయంలో ఒక ఇంటిలో చాలా పేదోళ్ళు, ఒక ఇంటిలో పన్ను కట్టేటువంటి డబ్బులు లేవు.
అలాగే ఆవిడ ఏం చేసిందంటే జాకెట్ వేసుకొని మార్కెట్కి వెళ్ళిందనమాట. బ్లౌజ్ వేసుకొని మార్కెట్కి వెళ్ళింది. మార్కెట్కి వెళ్ళడంతో రాజుకు ఆ విషయం తెలిసింది. తెలిసి సరిగ్గా ఆ ఇంటికే పన్ను కోసం పంపించాడు. పంపిస్తే అప్పుడు నువ్వు జాకెట్ బ్లౌజ్ వేసుకొని బయట మార్కెట్లో తిరుగుతున్నావంట, అందరూ గమనించారు, ఇది వాస్తవం అని తెలిసింది, మేము ట్యాక్స్ వసూలు చేయడానికి వచ్చామంటే నా దగ్గర పన్ను లేదు అని చెప్పడంతో బదులు ఇంత భయంకరమైన ఉద్యమము, ఇంత భయంకరమైన క్రూరమైన ట్యాక్స్ మీరు విధించడం ఇది రాజధర్మం కాదని చెప్పి తన లోపలికి వెళ్ళి ఒక కత్తి కొడవలు తీసుకొచ్చి తన రెండు వక్షోజాలను కోసి ఆయన ముందు ఇస్తిరాకులు వేసి పన్ను ఇచ్చినట్టుగా ఇచ్చి అతని ముందే ప్రాణం విడిచి చచ్చిపోయింది ఆవిడ. ఆవిడ పేరు మీద నంగేలి ఉద్యమం అనే ఒక పెద్ద ఉద్యమమే వచ్చింది. దాని పేరు మీద ఒక సినిమా కూడా ఉంటుంది, ఫిల్మ్ కూడా రిలీజ్ చేశారు. అంత క్రూరంగా పరిపాలించారు ఈ దుర్మార్గులను ట్రావెన్కోర్ కింగ్డమ్ యొక్క మార్తాండవర్మ మరియు తన యొక్క అనుచరులందరూ కూడా. సో ఈరోజు భారతదేశంలో అందరూ కూడా పై వస్త్రాలు ధరించుకొని హుందాగా బ్రతుకుతున్నారంటే దానికి కారణము చార్లెస్ మీడ్ గారు. ఇలాంటి క్రైస్తవ దైవజనులను, మిషనరీస్ని జ్ఞాపకం చేసుకుని వారిని మనం తలంచుకొని మన బిడ్డలకు నేర్పించడం ఎంతో ఎంతో ఉత్తమం. ఎందుకంటే ఇది క్రైస్తవ చరిత్ర, ఎంతో అణగారినటువంటి ఆ విషయాలను వెలుగులోకి తీసుకొచ్చిన గొప్ప దైవజనుడు ఈయన. అర్థమవుతుందండి? అందుకు గాను ఈయన తన భార్యను కోల్పోవాల్సి వచ్చింది, అనుసరులు కోల్పోవాల్సి వచ్చింది, తన యొక్క మిషన్ కోల్పోవాల్సి వచ్చింది. చాలా నష్టపోయాడు ఈయన, చాలా నష్టపోయాడు. ఇన్ని చేసి ఆయన ఈ ఉద్యమాన్ని 1859లో అప్పటి బ్రిటిష్ ప్రభుత్వంతో మాట్లాడి వారికి కూడా ఫైట్ చేసి గొప్ప గొప్ప చట్టాలు తీసుకొని రావటం ప్రారంభించారు. అసలు వీళ్లకు ఇలాంటి ఒక ఆలోచన ఎవరు పుట్టించారు అన్నది చాలా ముఖ్యమైనది. అలాంటి ఆలోచన వారికి రావడానికి ఒకే ఒక కారణం, ఈ పుస్తకమే కారణం. ఈ విషయాలు మనకు తెలియాలి, ఎందుకంటే వాస్తవం ఎంత, చరిత్ర ఎంత మనకు తెలియాలి. ఇంత దుర్మార్గపు విషయాలు ఇందులో ఉన్నాయి తెలుసా? మన ధర్మంలో చాలా దుర్మార్గపు విషయాలు ఉన్నాయి. ఇవి ప్రతి క్రైస్తవుడు చదివి తెలుసుకున్నా కూడా తప్పేమి లేదు, వాస్తవ చరిత్ర మనకు అర్థమవుద్ది. అందుకే గొప్ప విప్లవ వీరుడు, మహాజ్ఞాని, మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కొన్ని లక్షల మంది కూర్చొని ఉండంగానే వారందరి ముందే దీనిని ఆ స్టేజ్ మీదే మంటలు వెలిగించి దాంట్లో కాల్చేశాడు. అయితే దీనికి పేపర్లు కాలిపోయాయి కానీ దాని స్పిరిట్ మాత్రము అందరిలో కూడా ఇప్పుడు ఉంది. అర్థమవుతుందండి? ఇంకా కులము, ఇంకా మతము అని ముందుకెళ్తున్నటువంటి ఈవెన్ క్రైస్తవ దుర్మార్గులు కూడా ఉన్నారు. అది మన తాలూకా విచారకరమైనటువంటి విషయం. సో దీన్ని మనం ఖచ్చితంగా నోటుంచుకోవాలి. ఈ తాలూకు మిషనరీ పేరు మర్చిపోవద్దండి. ఈరోజు మన అమ్మలక్కలు, మన అక్క చెల్లెళ్ళు, మన తల్లులు జాకెట్లు వేసుకుంటున్నారు, హుందాగా గౌరవంగా స్త్రీలు వేసుకుంటున్నారు, చీరలు కట్టుకుంటున్నారు, హుందాగా బ్రతుకుతున్నారు, నాలుగు డబ్బులు తెచ్చుకుంటున్నారంటే ఏంది ఆ పుణ్యం?
చార్లెస్ మీడ్. ఏ స్త్రీ ప్రత్యేకించి మర్చిపోకండి ఈయన పేరు, ఎందుకంటే ఈ లావిడ ఈ మన స్త్రీలందరి కోసం ఏం చేసింది తెలుసా? ప్రత్యేకించి స్టిచ్చింగ్ నేర్చుకుంది. స్టిచ్చింగ్ నేర్చుకొని ప్రతి స్త్రీకి ఈవిడ బ్లౌజులు కుట్టేసి ఇచ్చింది. సొంతంగా బ్లౌజులు కుట్టించి, అమ్మ బ్లౌజులు వేసుకోండి, మీకేం కాదు, మన స్త్రీలమమ్మ, మన మానం మర్యాద కప్పుకోవాలి అంటే భయపడిపోయిన స్త్రీలు చాలామంది ఉన్నారు. ఏం భయం లేదు, మీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు అని చెప్పి బ్లౌజులు వేసుకోమని ప్రేరేపించి మన స్త్రీల మాన మర్యాదలు కాపాడిన గొప్ప ధీరురాలు ఇతని యొక్క భార్య.